తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. నా పేరు Rambabu, taekwondo coach, NIS, Mahabubabad district. నేను గత 15 సంవత్సరాలుగా తైక్వాండో కోచింగ్ ఇస్తున్నాను. ఈ 15 సంవత్సరాల్లో వేల మంది రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి ఆడారు, పథకాలు కూడా సాధించారు. ఇందులో కొందరికి ఎడ్యుకేషన్ పరంగా, స్పోర్ట్స్లో ఉద్యోగాల పరంగా సర్టిఫికేట్ యూజ్ చేసుకొని వాళ్ళకు ర్యాంకింగ్స్ అయినా జాబ్స్ అయినా రావడం కూడా జరిగింది. మేము చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం రాష్ట్ర స్థాయిలో పథకాలు సాధించి జాతీయ స్థాయికి ఎంపికైన క్రీడాకారులు అరుణాచల్ ప్రదేశ్లో జరుగుతున్నటువంటి SGFI school game federation of India under 17 boys and girls టీమ్కి ట్రైన్స్ అలౌ చేయలేదు. వాళ్ళకు టీఏడిఏలు ఎలాంటివి చేయకపోవడంతో పాటు వాళ్ళ క్రీడాకారులు వాళ్ళ సొంతంగా వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ని ఎన్నో ఇబ్బందులు ఉన్నా కానీ వాళ్ళు సొంతంగా పెట్టుకొని వాళ్ళు వెళ్ళారు. వెళ్ళినా కానీ వాళ్ళు కనీసం క్రీడాకారులకు ప్రోత్సహించడం కోసం వాళ్ళకు ట్రాక్ షూట్ లాంటివి కూడా వాళ్ళకి ఎవరికి ఇవ్వనటువంటి దుర్భాగ్యం మనకు ఏర్పడింది. కింది ఫోటోలో పెడుతున్నా చూడండి. పక్క రాష్ట్రానికి ప్రాపర్ ట్రాక్ షూట్ యూనిఫామ్లో ఎలా ఉన్నారు, మన స్టేట్ వాళ్ళు యూనిఫామ్ ఎలా ఉన్నారు. వీళ్ళు తైక్వాండో యూనిఫామ్లో మన రాష్ట్రం వాళ్ళు ఉంటే పక్క రాష్ట్రం వాళ్ళకు ఆ స్టేట్ ఆర్గనైజింగ్ ఎవరైతే చేశారో వాళ్ళు ప్రొవైడ్ చేసిన ట్రాక్ షూట్తో వాళ్ళు ఎంత అందంగా ఉన్నారు అంటే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. మనం వీళ్ళ మన క్రీడాకారులు మనం సపోర్ట్ చేయట్లేదు. మన రాష్ట్రం ప్రభుత్వం ఏమంటుంది, క్రీడాకారులకు అందరికీ మేము సపోర్ట్ చేస్తున్నాము, ఉద్యోగాలు ఇస్తున్నాము, రిజర్వేషన్ పెంచేస్తున్నాము, స్పోర్ట్స్ ఫండ్ పెంచామని చెప్తారు. కానీ ఇలాంటివి ఉన్నప్పుడు మనం వాళ్ళకి ఎలా సపోర్ట్ చేస్తున్నాం? ఇలాంటి క్రీడాకారులకు మనం ఏ రోజైతే సపోర్ట్ చేస్తామో వారు ఆ రోజే వారికి ఎంతో ఇంట్రెస్ట్ పెట్టి వాళ్ళు కష్టంతో ఉన్నా కానీ ఇష్టంగా చేసి వాళ్ళు పథకాలు సాధించి ఉద్యోగాలు సాధిస్తారే కానీ వారికి మనం ఇబ్బంది పడేలాగా చేస్తే ఒక సంవత్సరం ఉన్న క్రీడాకారుడు ఇంకో సంవత్సరం క్రీడలో ఉంటుందని నమ్మకం అయితే లేదు. దయచేసి క్రీడాకారులకు సపోర్ట్ చేయాలి, వాళ్ళకు తోచిన సహాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.